నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈ నెల 11, 12వ తేదీన మన్యం రాష్ట్ర బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. అఖిలపక్షము ఈ బంద్ను పిలుపునిచ్చింది. ఎందుకు ఈ బంద్ పిలుపు ఇవ్వడం జరిగిందంటే, గత నెల ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గౌరవ అయ్యన్నపాత్రుడు గారు 1/70 చట్టాన్ని సవరించాలి అని వ్యాఖ్యానించడం ద్వారా గిరిజన ప్రజానీకం ఆగ్రహంతో ఉన్నారు. గిరిజన హక్కులు చట్టాలు ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వము హరించడం అనేసి దాన్ని ఆ వ్యాఖ్యలు చేయడము సరికాదనేసి గిరిజన ప్రజానీకము అఖిలపక్ష రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి 48 గంటలు బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్కు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వివిధ అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటట్టుగా మనం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేమందరికీ పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా ఈరోజు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా గారు రాజ్యాంగాన్ని అంబేద్కర్ని అవమానించడం చూసాం గత 2 నెలల్లో. రాజ్యాంగాన్ని కించపరుస్తూ రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో పదే పదే అంబేద్కర్ కోసము అవమానించడం జరిగింది. ఇదే తరహాలో మీ అయ్యన్నపాత్రుడు గారు మీకేమైనా కేంద్రం నుండి 1/70 చట్టం సవరిస్తామని ఏమైనా మీకు ఆదేశాలు ఇచ్చారా? గిరిజనులకు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపదను దోచుకెళ్లడం కోసం మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, మన గిరిజనుల హక్కులు చట్టాలు హరించడం చాలా దురదృష్టకరం. మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని అన్ని ప్రజా సంఘాలు ఇప్పటికే మీకు డిమాండ్ చేస్తున్నాయి. మీరు ఒక రాజకీయ వేత్త, గౌరవప్రదమైనటువంటి రాజకీయ ఒక స్పీకర్ గారు, మీరు ఇలాంటి వ్యాఖ్యలు మన గిరిజనులు కించపరచడం చాలా దురదృష్టకరము. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెనక్కి తీసుకోవాలి. కూటమిలో ఉన్నటువంటి గిరిజన నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ గిరిజన నాయకులు కూడా మీ యొక్క వైఖరి స్పష్టం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ కూటమి నాయకులు, కూటమి రాష్ట్ర ప్రభుత్వం కూడా 1/70 చట్టం, గిరిజన హక్కులు చట్టాలపైన స్పష్టత ఇవ్వాలనేది ఈరోజు మీడియా ముఖంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలియజేస్తుంది.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!